Hi friends, welcome back to my channel Joy of Living. నేను మీ జ్యోతిని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నా. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి ఫెస్టివల్కి ఊరెళ్ళానండి. ఊరెళ్ళినప్పుడు ఆ అమ్మ దగ్గర పిండి వంటలు అవి చేయించుకున్నాను. సో ఆ వీడియోనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. వెనకాల వంటగది దగ్గర ఇల్లు అనమాట. ప్రతిసారి అసలు నేను సంక్రాంతి ఫెస్టివల్కి ఎప్పుడు ఊరు వెళ్ళను అనమాట. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే ఊరు వెళ్ళాను అనమాట. అది ఎందుకంటే గాయత్రి డెలివరీ అయింది, బారసాల ఫంక్షన్కి వెళ్ళానని చెప్పాను కదా, దానికి వెళ్ళానని ఇంకా అక్కడే ఉండిపోయాను ఫెస్టివల్కి. ఇంకా పిండి వంటలు వండటానికి కూడా కారణము, ఎప్పుడు వండినా అక్క వాళ్ళ ఇంట్లోనే వండుతాము. అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా పిండి వంటలు చేయించుకోవటము, తీసుకోవటం, పెళ్ళి అయిన తర్వాత చాలా డేస్ తర్వాత ఇప్పుడేనమాట. ఎప్పుడు అక్క వాళ్ళ ఇంట్లోనే ఉంటాము. అక్క మేము వెళ్ళేటప్పటికే పిండి వంటలు చేయటము అది జరుగుతుంది. ఇంక ఈ సంవత్సరం పాప డెలివరీ అయింది కదా, సో ఇంకా చేయాతి కాక బాబుతో పని అది సరిపోతూ ఇంకా అందుకని చెప్పేసి చేయటానికి అవ్వలేదు. ఇంకా పిల్లలు వస్తున్నారు కదా, ఏదో ఒకటి వండి పిచ్చుకుందామని చెప్పి ఇంకా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ దగ్గర పిండి వంటలు చేసాము. చక్రాలు, చెక్కలు, బూరెలు చేసామన్నమాట. ఇంకా అలా సింగిల్ స్టవ్ మీద పెట్టి చేస్తుంటే ఎందుకో గ్యాసు వెనక్కి తన్నినట్టు అయింది. సో ఇంక అందుకని భయం వేసి అమ్మ కట్టెల పొయ్యి వెలిగించేసి కట్టెల పొయ్యి మీద చేసిందనమాట. చెక్కలేమో కొంచెం అండి, ఎంత ఒక హాఫ్ కేజీ పిండే చేసాము. గాయత్రి కోసమని చేసామన్నమాట. ఎప్పుడన్నా వరిపిండితో అయితే తినొచ్చు కదా అని తనకి వరిపిండితో చేసాము. ఇంకా మాకు బూరెలు, చక్రాలు వండుకున్నామన్నమాట. వండుకొని ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఒకరోజు ఉండిపోయాను. వండుకొని తీసుకొని వచ్చామన్నమాట. మేము ఎప్పుడు పండక్కి అంటే సంక్రాంతి పండక్కి అసలు ఎప్పుడు వెళ్ళనులే నేను. చాలా ఇయర్స్ అయిందనమాట. చాలా ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళటం. ఎప్పుడు ఫెస్టివల్కి ఏదన్నా వెళ్ళినా దసరా టైం అప్పుడు ఎక్కువ వెళ్తామండి. దసరాకి అది వెళ్ళినప్పుడు అక్క ముందుగానే పిల్లలు అది వస్తారు, తినటానికి ఏమి ఉండవని చెప్పేసి చక్రాలు ఏదో ఒకటి స్వీటు హాటు చేసి ఉంచిద్ది అనమాట. ఇంక ఈ సంవత్సరము అక్కకి చేయటానికి వీలు పడలేదు, పసిపిల్లోడు, అందుకని ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసుకొని వచ్చాము. ఇంకా అమ్మే అంది, అక్క ఎలాగో చేయాతి కాదు కదా, కొంచెం చక్రాలు అవి వండుతానులే రండి, తోడు రండి ఒకళ్ళన్నా అంటే ఇంకా సరే అని నేను వెళ్ళానన్నమాట. అమ్మకి తోడుగా వెళ్తే అమ్మ, నేను, మా మేనత్త ఉంది కదా, ముగ్గురం కలిసి చేసుకున్నాం అనమాట. పిండి వంటలు అవి చేసుకొని ఇంకా ఆ రోజు అక్కడే ఉండి ఇంకా ఆ రోజు నైటు బయలుదేరి మళ్ళీ అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇంకా ఆ రోజు నైటు పిల్లలు ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి పిల్లలు వచ్చేస్తున్నారు. ఇవి చే చేసిన రోజు నైటే పిల్లలు కూడా ఇంకా హైదరాబాదు హైదరాబాద్ నుంచి అదే అక్క వాళ్ళ ఇంటికి వస్తున్నారనమాట. ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ పిల్లలు అందరూ పిల్లలతో ఇబ్బంది అయిపోతుంది, బుడ్డోడు ఒకడు ఉన్నాడు కదా, ఇంక ఇంకా వండిచ్చేసుకొని ఇంకా అవి తీసుకొని ఇక్కడికి వచ్చేసాను, అక్క వాళ్ళ ఇంటికి వచ్చేసాము. వచ్చేసి ఇంకా ఆ రోజు నైటు, ఇది పెద్ద పండగ రోజు అనమాట. ఇంకా ఆ రోజు నైటు ముగ్గులు వేద్దామంటే అక్క నేను ఇద్దరం కలిసి ఇక్కడ ముగ్గులు వేస్తూ ఉన్నాము. భోజనాలు అవన్నీ పిల్లలు వచ్చి భోజనాలు అవన్నీ పెట్టాలకు పిల్లలు వచ్చేళ్ళకే నైన్ థర్టీ ఆ టైం అయింది. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకి డిన్నర్ అవన్నీ కంప్లీట్ అయ్యాలకే టెన్ థర్టీ అలా అయిపోయిందనమాట. ఇంకా టెన్ థర్టీ ఆ టైంలో రోడ్డు మీద ముగ్గులు వేయటానికి వచ్చామన్నమాట గుమ్మం ముందు. ఇంకా ముగ్గులు వేయటానికి వస్తే ఇద్దరం కలిసి ముగ్గులు వేసి, తను ముగ్గులు వేసింది, నేనేమో రంగులు ఫిల్ చేస్తున్నాను అనమాట. ఇలాగా పల్లెటూరుల్లో ముగ్గులు వేస్తూ ఫెస్టివల్కి వెళ్ళటం చాలా డేస్ తర్వాత ఇప్పుడేనండి. నేను ఎప్పుడు సంక్రాంతికి వెళ్ళనమాట. త్రీ ఫోర్ డేస్ లీవ్సే కదా ఎందుకని చెప్పేసి అసలు వెళ్ళను. ఎప్పుడన్నా వెళ్తే దసరాకి వెళ్తాను. దసరాకి వెళ్ళి ఒక నాలుగైదు రోజులు ఉంటానన్నమాట. ఇంకా ఎక్కువ శాతం ఇప్పుడు అయినా ఎవరికి వాళ్ళే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, ఎవరికి వాళ్ళే బాధ్యతలు ఎక్కువైపోయినాయి, ఎవరి ఇంట్లో పనులు వాళ్ళకే సరిపోతున్నాయి. ఇంకా అసలు ఊరు వెళ్ళటానికి కూడా నాకు ఎందుకు అసలు ఇష్టం ఉండదు. ఎక్కువ శాతం నేను ఇక్కడే ఉంటాను, హైదరాబాద్లోనే ఉంటాను. ఈ బ్యాగ్లు అవన్నీ సదురుకొని వెళ్ళటం అసలు ఇష్టం ఉండదన్నమాట. ఇంకా సరే ఇలాంటప్పుడు డెలివరీ అయింది, బా బారసాల ఫంక్షన్ ఉందని చెప్పేసి గాయత్రి డెలివరీ అయింది, బారసాల ఫంక్షన్ ఉంది, ఇంకా తప్పదని చెప్పేసి వెళ్ళటమే కానీ నాకెందుకో అసలు వెళ్ళాలనిపించదండి. మా ఇంట్లో ఉండి మా ఇంట్లోనే ఫెస్టివల్ ఏదైనా జరుపుకుంటేనే నాకు ఇష్టం అన్నమాట. అందులో సంక్రాంతి ఫెస్టివల్ మాకు లేదు. ఎప్పుడూ సంక్రాంతి ఫెస్టివల్కి తినటమే తప్ప, వండుకొని తినటమే తప్ప ఇలాంటి ముగ్గులు వేయటము ఇవి అనేది ఎప్పుడూ లేదనమాట. చేయము. తలకలు హెడ్ బాత్ చేయటము, కొత్త బట్టలు కట్టుకోవటం అదేం లేదనమాట. ఫస్ట్ నుంచి మా అత్తయ్య గారి ఇంటికాడ వాళ్ళకి అనేది అలా లేద, ఆ పండగ అనేది లేదంట. సో అందుకని చెప్పేసి మేము దానికి ఎప్పుడూ హెడ్ బాతులు చేయటము, అలాగే కొత్త బట్టలు కట్టుకోవటం అదేం చేయమన్నమాట. ఇంకా ఇలా రంగోలి అవి వేసే అవకాశం కూడా రాదనమాట ఇక్కడ మన సిటీలో. సో అందుకని చెప్పేసి ఇంక ఈ సంవత్సరం అక్క వాళ్ళ ఊరు వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఇంకా అక్క అక్కతో పాటు ఇలా రంగు రంగులు వేయటం, చిన్నప్పుడు అయితే చాలా ఇంట్రెస్ట్గా సంక్రాంతి పండగ వచ్చిందంటే అమ్మ ముగ్గులు వేస్తుంటే అమ్మతో పాటు రంగులు ఫిల్ చేయటం ఇవన్నీ చాలా ఇంట్రెస్ట్గా ఉండేయండి. ఆ డేస్ అన్నీ ఇప్పుడు గుర్తొచ్చినాయి అనమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా వేసామన్నమాట. ఒక పక్క నెమలి ముగ్గు, ఒక పక్క పద్మం ముగ్గు, మధ్యలో ఇలా పీటల ముగ్గులు. సంక్రాంతికి ధనుర్మాసంలో ఈ పీటల ముగ్గులు అనేది వేస్తారు కదా, సో అది వేసాను వేసామన్నమాట.
మళ్ళీ తెల్లవారితే అమ్మ వాళ్ళ ఇంటికాడికి వచ్చానన్నమాట. అమ్మ వాళ్ళకి అక్క వాళ్ళకి కొంచెం దూరం అనమాట ఇల్లు, ఒక త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళకి ఇంటికి వచ్చేసాము. త్రీ కిలోమీటర్స్ ఉండదులే, ఒక one and half one kilometre one and half kilometre ఉంటుంది. సో అని చెప్పి ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఒక టెంపుల్ ఉండ ఉంటుందండి. ఇది అదే అటు కనిపిస్తుంది చూడండి స్టీల్ గేట్లతో, అది పోలేరమ్మ తల్లి గుడి అని గుడి. ఆ గుడి దగ్గర ఇలాగా గేమ్స్ అవన్నీ పెట్టారనమాట. సో అమ్మ ఇంకా అక్కడికి వెళ్ళి చూసొద్దాం రా అంటే సరే అని చెప్పేసి అక్కడికి వెళ్ళామన్నమాట. చాలా గేమ్స్ పెట్టారండి. పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిసి ఇలా గేమ్లో పార్టిసిపేట్ చేశారనమాట. ఫస్ట్ విన్నరు, సెకండ్ విన్నర్ అనమాట. ఇంకా ఇలా పిల్లల్ని చైర్స్ ఆట అవి ఆడిపిస్తుంటే సరే చూద్దామని కాసేపు ఇలా వచ్చాము. వచ్చి ఇంక ఇలా గేమ్లు ఆడుతుంటే చూస్తా కూర్చున్నామన్నమాట. నేను, అమ్మ, హారిక, అలాగే మా మేనత్త అన్నాను కదా, మేము నలుగురం వచ్చి ఇలాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొంచెం దూరం అనమాట. ఇంకా వచ్చి ఇలాగా కూర్చొని చూస్తూ ఉన్నాము. ఇంకా పిల్లలది అయిపోయిన తర్వాత ఇంకా పెద్దవాళ్ళని కూడా ఆడిపించారనమాట. వన్ బై వన్ ఆడుతూ ఉన్నారు. భలే సరదాగా అనిపిస్తుంది కదండి. చైర్స్ ఆటలు ఆడుతున్నా, లెమన్ అండ్ స్పూన్ ఆడుతున్నా, ఇవన్నీ మన చైల్డ్హుడ్ జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయి అన్నమాట. చాలా ఫన్నీగా అనిపించింది. వెనకాల చైర్స్ ఉంటే అవి చూసుకోవటం మానేసి తిరుగుతూ ఉన్నారు. సడన్గా మ్యూజిక్ ఆపేస్తే ఇంకా ఆపేశారని చెప్పేసి పాపం కూర్చునేవాళ్ళు. కాసేపు వీళ్ళని కూడా ఫన్నీగా ఆట పట్టిస్తూ ఉన్నారనమాట. కానీ బాగుందన్నమాట. ఒకరోజేమో స్కూటీ పోటీలు అంట, అదేంటో నాకు నేను చూడలేదు. ఒకరోజు ఇలా చైర్స్ ఆటలు, అలాగా ఒకరోజు ముగ్గులు పోటీలు, అలాగ రకరకాల గేమ్స్ అనేది పెట్టారు. ఆ గేమ్స్ అన్నీ పెట్టిన పెట్టారని ఇంకా ముందు రోజు జరిగినాయి అంట ముగ్గులు పోటీలు, అలాగే బైకు బైకు డ్రైవింగ్ షూ పోటీ అంట, అది కూడా పెట్టారంట. నేనైతే దాన్ని చూడలేదులేండి. నెక్స్ట్ డే వచ్చాను నేను ఇక్కడికి. ఇలా త్రీ డేస్ కంటిన్యూగా పెట్టారంట. భోగి నాడు, పెద్ద పండుగ నాడు, కనుమ నాడు పెట్టారంట. నేనైతే చూడలేదులే. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ డే అక్కడికి వెళ్ళాను కదా, మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాను. నాన్న ఇంకా ఒకటే గోల, రా రా అని చెప్పి అంటంటే సరే అని వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళి ఆ రోజు ఇంకా అక్కడే ఉన్నాను. ఆ రోజు అక్కడే ఉన్న ఉంటే ఇలా గేమ్స్ ఆడుతుంటే ఇంకా అక్కడ అక్కడికి వెళ్ళి చూద్దామని వెళ్ళాము. నేను వెళ్తే వీళ్ళందరూ కలిసి రాకరా ఆడదాం ఆడదామని సరదాగా వేరే అక్క ఉంటుందన్నమాట, సీతక్క అని, వాళ్ళేనమాట ఈ గే గేమ్స్ పెట్టించింది, ఆటల పోటీలు అనేది పెట్టించింది ఆ అన్నయ్య అనమాట, సీతక్కోళ్ళ అన్నయ్య, నాకు కూడా అన్నయ్య అవుతాడు. ఇంకా నన్ను కూడా బలవంతంగా ఫోర్స్ చేస్తే ఇంకా వచ్చాను. అదిగోండి తనే నుంచున్న చూసారా, తనే సీతక్క.
తను కావాలనే పక్కకు నుంచొని మమ్మల్ని గేమ్స్ ఆడమని చెప్పేసి తను పక్కకి వెళ్ళి డ్రాప్ అయిపోయిందనమాట. ఇంకా వచ్చేసా వచ్చాం కదా తప్పదు ఇంకా అంటున్నారు కదా అని చెప్పేసి ఇంకా నేను కూడా ఆడాను. మధ్యలోనే పోయానులేండి, ఏమీ ఆడలేదనమాట. కొంతమంది ఉండంగానే నేను ఇంకా నాది అయిపోయిందనమాట, గేమ్ అవుట్ అయిపోయాను నేను. ఇంకా అందరం కలిసి ఇలా సరదాగా ఎంజాయ్ చేసాము ఇంకా ఆ రోజు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత తర్వాత వచ్చాము. చైర్లు పక్కనే ఉంటే చూసుకోవటం మానేసి మొత్తం చూసుకుంటున్నారు. చాలా ఫన్నీగా అనిపించింది. మా పిల్లేమో నన్ను కామెంట్ చేస్తుంది అనమాట, నీకంటే పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆడుతున్నారు, నువ్వు ఆడలేకపోయావని నన్ను కామెడీ పట్టించింది అనమాట. అది పెద్ద ఆడాలని కూడా ఇంట్రెస్ట్ ఏం లేదండి, కాకపోతే వీళ్ళ ఫోక్స్ వల్లే ఆడానమాట. ఆ అక్క ఇంకా బలవంతం చేయటం వల్ల రా రా ఆడదాం రా సరదాగా అంటే సరే అని చెప్పేసి నేను కూడా పార్టిసిపేట్ చేశాను. ఇంకా ఫిఫ్త్లోనో ట్వెల్త్ ఫిఫ్త్లోనో లే టెన్త్లో టెన్ మెంబర్స్ తర్వాత నేను అవుట్ అయిపోయాను. ఇంకా పక్కకు వచ్చేసాను. ఇలాగా ఆ రోజంతా అలా స్పెండ్ చేశాను అనమాట. <laughs> మ్యూజిక్ చూసారా, మ్యూజిక్ ఆపంగానే అందరు కూర్చున్నారు సడన్గా. తను అంటున్నాడు అనమాట, ఏందో చీమలు నడిచినట్టు నడుస్తున్నారు మీరు, గేమ్ ఆడుతున్నట్టు లేదా అక్క అని ఫన్నీగా ఫన్నీ పట్టిస్తున్నాడు అనమాట. ఆట పట్టిస్తున్నారు అందరినీ. అందరూ అలాగే నిజంగానండి చైరు కళ్ళు చూసుకుంటా ఏదో అసలు ఆ మ్యూజిక్ ఎప్పుడు వస్తుందా ఆగిపోదాం, చైర్ రాగానే ఒక్క క్ష క్షణం అక్కడ ఆగటం, మళ్ళీ మూవ్ అవుతున్నారు, వాళ్ళు చెప్తున్నప్పుడు మూవ్ అవుతున్నారు. ఇంకా అలాగ ఆడుతూనే ఉన్నాం అనమాట. నాకైతే భలే ఫన్నీగా అనిపించింది అనమాట. అదిగోండి ప్రతి వాళ్ళు ఆ చైర్ కళ్ళు చూసుకోవటం, చైర్ రాగానే ఒక ఒక్క అట్లా ఒక్క సెకండ్ అక్కడ డ్రాప్ అయిపోతున్నారు, మళ్ళీ మూవ్ అవుతున్నారు. అలాగా ఆడుతూ ఉన్నాము. అదిగోండి అలా ఆ మ్యూజిక్ ఆఫ్ అయిపోగానే అలా కూర్చుంటున్నారు అనమాట. ఇంకా మొత్తం పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ, ఆడవాళ్ళు, పె మగవాళ్ళు అందరూ కలిసి ఇలాగ ఫన్నీగా ఆడామన్నమాట. కొన్ని కొన్ని వీడియోస్లో ఫోటోలు ఇలా ఆఫే వస్తున్నాయండి. ఆ ఇన్స్టాగ్రామ్స్కి రీల్ కోసం తీస్తున్నాను, ఇంకా ఆ రీల్ది అలాగే కంటిన్యూషన్ అవుతుంది. దాన్ని జూమ్ చేయాలన్నా పెద్ద రావట్లేదనమాట. సరేలే అని చెప్పేసి ఇంక అంతే పెట్టేస్తున్నాను. ఇంకా దాన్ని జూమ్ చేయటానికి కూడా అవ్వట్లేదు. ఇంకా అలాగా ఫన్నీగా ఆ రోజంతా పెద్ద పండగ రోజు అంటే సంక్రాంతి ఫెస్టివల్ రోజు అలా గడిచిపోయిందనమాట. నేను ఒక్కదాన్నే వచ్చాను ఇంకా ఆ రోజు. ఇంకా అందరు పిల్లలు వాళ్ళందరూ ఎవరూ రాలేదు, నేను ఒక్కదాన్నే వచ్చాను.
నేను హారిక వచ్చాము. మా ఆయన కూడా వచ్చారులే, ఎమ్మటే వెళ్ళిపోయారు ఆయన. ఆయన రాలా, ఆయన కోళ్ళ పందానికి వెళ్ళారు. ఇంకా నేను హారిక వచ్చాము. అదిగోండి నేను అక్కడ అవుట్ అయిపోయాను. ఇంకా అవుట్ అయిపోయానని ఇంకా మా పాప అంటుందన్నమాట. సరే అని చెప్పేసి ఇంకా పక్కకు వచ్చేసాము. ఇంకా ఇది ఇంటికి వచ్చిన తర్వాత మనకి ట్వంటీ టూ రోజు అయోధ్య నుంచి రాముల వారి అక్షింతలు వచ్చినాయి కదండి, ఆ రోజు పూజ చేసిన వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి అక్షింతలు అనేది ప్రతి ఇంటికి గడప గడపకి అక్షింతలు అనేవి అందినవి. ఆ రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి అందరూ ఐదు దీపాలు వెలిగించమని చెప్పారు కదా, సరే అని చెప్పేసి నేను దేవుడి గుట్లో ఒక రెండు, దేవుడి దగ్గర రెండు, గుమ్మం దగ్గర రెండు, తులసికోట దగ్గర ఒకటి పెట్టానన్నమాట. దాన్ని కూడా చిన్న బిట్టులాగా తీసుకున్నానన్నమాట, గుర్తుగా ఉంటుందని. ఇంకా అక్షింతలు తలా కొన్ని నెత్తి మీద వేసుకొని, మనమేమో పిల్లలకు వేయాలి, మనకి మన హస్బెండ్తో వేయించుకో వేయించుకుంటే మంచిదని అలా తలా కొన్ని అక్షింతలు వేయించుకొని పానకం వడపప్పు నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ కొట్టానండి నేను. ఇంకే స్వీట్స్ అవి చేయలేదు. ఇదిగోండి ఇది కూడా ఇన్స్టా రీల్కే తీశాను, అదే బిట్టులాగా వచ్చింది మీకు. ఇంకా అక్షింతలన్నీ అదే మన నెత్తి మీద వేసుకొని ఇంక మిగిలిన అక్షింతలు మనము ఏ శుభకార్యాలకైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ బీరువాలో స్టోర్ చేశాను అనమాట, బీరువాలో దాచుకున్నాను, మంచిదన్నారని చెప్పేసి దాచుకున్నాను అనమాట. అదండి వీడియో. మీకు కూడా వీడియో నచ్చితే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దును. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని టైప్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ మీకు ప్రతిదీ నోటిఫికేషన్గా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.